కొమ్రంభీం జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని రాజీవ్ గాంధీ చౌరస్తా వద్ద ఈ నెల జనవరి 20వ తేదీన జరిగే తెలంగాణ ఉద్యమ కళాకారుల పోరు దీక్ష చలో ఇందిరా పార్క్ పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం కళాకారులు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కళాకారుల పాత్ర ఎంతో ఉందని, రాష్ట్రం ఏర్పడితే కళాకారుల బతుకుల్లో వెలుగులు నిండుతాయని ఎదురు చూస్తున్న కళాకారులకు తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు కల్పించాలని కొమ్రంభీం జిల్లా నిరుద్యోగ కళాకారుల సంఘం కళాకారులు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద చలో ఇందిరా పార్క్ తెలంగాణ ఉద్యమ కళాకారుల పోరు దీక్ష పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు డోంగ్రి సంతోష్, జిల్లా అధ్యక్షులు మేడి కార్తిక్, రంటెక్ ప్రభాకర్, దుర్గం సమ్మక్క, కొమ్రం పవన్ మహర్షి, దుర్గం రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
చలో హైదరాబాద్, చలో హైదరాబాద్. జై కళాకారులు,
జై కళాకారులు.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి. కదలిరా, కదలిరా, ఓ కళాకారుడా నువ్వు కదలిరా.
కదలిరా, కదలిరా, ఓ కళాకారుడా నువ్వు కదలిరా.
తెలంగాణ రాష్ట్రానికి ఊపిరి పోసిన నువ్వు,
తెలంగాణ రాష్ట్రానికి ఊపిరి పోసిన నువ్వు.
ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా తమ గొంతులు ఎక్కుపెట్టి,
ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా తమ గొంతులు ఎక్కుపెట్టి,
పోరాడిన యోధులార కదలిరా,
పోరాడిన యోధులార కదలిరా.
కదలిరా,
కదలిరా, ఓ కళాకారుడా నువ్వు కదలిరా. కదలిరా, కదలిరా, ఓ కళాకారుడా నువ్వు కదలిరా.
చలో,
చలో,
చలో నువ్వు ఇందిరా పార్కుకు చలో.
చలో, చలో, ఇందిరా పార్కుకు నువ్వు చలో.
తెలంగాణ ఉద్యమ కళాకారుల పోరు దీక్ష,
తెలంగాణ ఉద్యమ కళాకారుల పోరు దీక్ష.
డప్పు చేత పట్టుకొని గోసి గొంగడి కట్టి,
డప్పు చేత పట్టుకొని గోసి గొంగడి కట్టి,
ఇందిరా పార్కుకు నువ్వు చలో,
ఇందిరా పార్కుకు నువ్వు చలో.
కళాకారుడా నువ్వు కదలిరా,
కళాకారుడా నువ్వు కదలిరా, కళాకారుడా నువ్వు కదలిరా, ఓ కళాకారుడా నువ్వు కదలిరా. కదలిరా, కదలిరా, ఓ కళాకారుడా నువ్వు కదలిరా. కదలిరా, కదలిరా, ఓ కళాకారుడా నువ్వు కదలిరా.
జై కళాకారుడా.
జై జై కళాకారుడా.
కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
తెలంగాణ అమరవీరులకు.
జోహార్, జోహార్.
తెలంగాణ అమరవీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ కళాకారుడా.
జోహార్, జోహార్.
కొమ్రం భీం జిల్లా ఆధ్వర్యంలో, కొమ్రం భీం జిల్లా నిరుద్యోగ కళాకారుల కమిటీ ఆధ్వర్యంలో ఈ చలో హైదరాబాద్, చలో ఇందిరా పార్క్ కళాకారుల పోరు దీక్షకు సంబంధించిన పాంప్లెట్లు, పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాలప్పుడు ఫ్యామిలీ సైతము లెక్క చేయకుండా కళాకారులు ఆట పాటతో గోటి గొంగడేసి ఎంతో ఉద్యమాలు చేయడం జరిగింది. పోలీస్ లాఠీ దెబ్బలు తిన్నా కూడా ఇప్పటి వరకు కళాకారులకు సరైన గుర్తింపు లేదు. అదేవిధంగా మొదటి విడతలో అప్పుడున్న గవర్నమెంట్ 550 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరియు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే నెల రోజుల్లోనే కళాకారులకు ఉద్యోగాలు ఇస్తారని అప్పుడు గాంధీ భవన్లో మా పెద్దవాళ్లకు, మన నిరుద్యోగ కళాకారుల కమిటీ వాళ్ళని పిలిచి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్లు గడిచిపోయినా కూడా ఇప్పటి వరకు కళాకారులకు ఎలాంటి హామీ లేదు. మా కోసం అసెంబ్లీలో ఎంతోమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నా, ఎంతోమంది ఎమ్మెల్సీలు మాట్లాడుతున్నా కూడా ఎలాంటి చర్య తీసుకోలేకపోయిండ్రు. కాబట్టి తక్షణమే మా నిరుద్యోగ కళాకారులని సంస్కృతి సారథిలో తీసుకోవాలని చలో హైదరాబాద్, చలో ఇందిరా పార్క్, చలో పోరు దీక్ష కోసం మన నిరుద్యోగ కళాకారుల కమిటీ పెద్దవాళ్ళు మాకు పిలుపునివ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు ఇందిరా పార్క్, చలో ఇందిరా పార్క్ పోస్టర్లు ఆవిష్కరణ చేసి చలో పోరు దీక్షకై పోరాటం చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా మా కొమ్రం భీం జిల్లా నిరుద్యోగ కళాకారుల అధ్యక్షుడు మేడి కార్తిక్ గారు కూడా మాట్లాడతారని కోరుకుంటూ, దాంతో పాటు ఒక పాట కూడా పాడాలని కోరుకుంటున్నాను.
కళాకారుల ఐక్యత.